జడ్చర్ల పట్టణంలోని ఫకీర్నగర్ కాలనీలో ఫకీర్ హక్కుల సంఘం, హక్కుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జాంగీర్ పాషా గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీసీ జాగృతి సేన మండల అధ్యక్షులు నరసింహులు, జడ్చర్ల నియోజకవర్గ అధ్యక్షులు బొలిమన్ నిరంజన్, ధర్మ సమాజ్ పార్టీ జడ్చర్ల నియోజకవర్గం ఇన్ఛార్జి రంగయ్య మహారాజ్ గారు, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ కాలనీ ఏర్పాటు చేసినప్పుడు కూడా గతంలో వేరే సర్వేయరు ఇవి కొలిసిర్రు, తప్పులు కొలిస్తే నేను ఇద్దరు మనుషులను తీసుకొచ్చి మామ పిలిస్తే వాళ్లకు కూళ్ళు కూడా నేనే ఇచ్చి రెండు రోజులు మొత్తం సర్వే చేసి ప్లాట్ల సైజులు కొలిచి రోడ్లు ఏర్పాటు చేసిపోయినా నేను. ఇక్కడ ఈ కాలనీ ఏర్పాట్లో కూడా ఆర్నిశలు శ్రమించండి జాంగీర్ మామ. అసలు జాంగీర్ మామ కష్టపడకపోతే ఇక్కడ ఎన్నో అవరోధాలు అడ్డైనాయి. బీజేపీ పార్టీ వాళ్ళు ఆయనను అడ్డుకున్నారు. అయినా కూడా ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఎంతమంది అడ్డుకట్టలు వేసినా దాన్ని తోసిరాదని చెప్పి ఎంఆర్ఓ గారితో కలిసి, కలెక్టర్ని కలిసి, ఎమ్మెల్యేని కలిసి, అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేని కలిసి, అందరిని కలిసి ఇక్కడ కాలనీ ఏర్పాటుకు బీజం వేసిన జాంగీర్ మామ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. అలా ఇక్కడ డబల్ బెడ్రూమ్ల ఇల్లు నిర్మాణాన్ని కూడా అప్పటి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారిని సంప్రదించి, నా పార్టీలోకి వస్తేనే నీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాంటే కండు వేసుకొని ఇళ్ళ శంకుస్థాపనకు మొదట అడుగేసిండు. కానీ కాలక్రమంలో సకాలంలో అసంపూర్తిగా ఉండడం వల్ల లబ్ధిదారులకు ఆ చేరుకోలేకపో చేరవేయలేకపోయారు. ప్రస్తుతం ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారైనా దీనిపై దృష్టి పెట్టి అసంపూర్ణంగా ఉన్న ఈ నిర్మాణాలను పరిపూర్ణంగా నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అందివ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. వచ్చే పార్లమెంటు అంటే ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అయింది. మరి డెబ్బై ఐదవ గణతంత్ర భారతదేశం అంటే మనను మనం పాలించుకుంటున్నాం డెబ్బై ఐదేళ్ళుగా. వలసవాదులు వచ్చిర్రు, కొందరు వెయ్యి సంవత్సరాలు, కొందరు రెండు వందల సంవత్సరాలు పాలించారు. అయినా వాళ్ళందరినీ తోసరాదని వాళ్ళని ఎదుర్కొని మనం మనం మనమే పాలించుకుందామని మరి గణతంత్ర దేశంగా చేసుకున్నాం. కానీ ఇక్కడ అసమానత తొలగిపోవడం లేదు. భూస్వాములు పెట్టుబడిదారులు అయినరు, ఆ పెట్టుబడిదారులు రాజకీయ నాయకులు అయినరు. మరి కుల వృత్తుల వారు ఆ వృత్తులకే పరిమితం అయిపోయారు. మరి ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాం, భారతదేశం ఆర్థికంగా నాలుగో స్థానానికి వచ్చేసింది, త్వరలోనే మూడో స్థానానికి కూడా చేరుకోబోతుంది. అమెరి జపాన్ను దాటినాం మనం, అమెరికా రష్యా తర్వాత ఇండియానే ఉండబోతుంది అనేది పాలకులు రోజు ప్రకటనలు గుప్పిస్తూ ఉన్నారు. అయితే ఇట్లా ఇలాంటి బాలలు, నిరుపేద కుటుంబాలకు చెందిన బాలబాలికలకు వీళ్ళకి కనీస మౌలిక వసతులు, పౌష్టిక ఆహారం కూడా అందజేయలేని పరిస్థితులు ఉన్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఇప్పుడు దేశం అభివృద్ధి చెందుతూ ఉందంటే రోడ్డు పూర్తి బంగ్లాలు కట్టినంత మాత్రం పెట్టుబడిదారులు, భూస్వాములు, రాజకీయ నాయకులు విమానాల్లో తిరిగితేనో అభివృద్ధి చెందినట్లు కాదు. కింది స్థాయి నుంచి పేదరిక నిర్మూలన జరగాలి. కింది స్థాయి నుంచి పేదరిక నిర్మూలన జరగాలంటే పాలకులలో చిత్తశుద్ధి ఉండాలి. పాలకులు చిత్తశుద్ధి ఉండాలంటే మనం కూడా మన సమస్యలను పాలకుల దగ్గరికి తీసుకుపోవాలి. ఒక నాయకుడు మన కోసం పనిచేస్తుంటే వాడికి మన బాసటగా నిలవాలి. బాసటగా నిలిచి మనం సపోర్ట్ చేయాలి. రోజేం బాసటగా ఉండాల్సిన అవసరం లేదు. ఒక అధికారికి మెమోరాండం ఇవ్వాలన్నా, ఒక ప్రజాప్రతినిధి కలవాలన్నా, ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా, మంత్రిని కలవాలన్నా, ముఖ్యమంత్రిని కలవాలన్నా జనబలం ఉంటేనే వాళ్ళు స్పందిస్తారు, మన సమస్యలు ఎంతో కొంత పరిష్కరిస్తారు. కాలక్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య పరిష్కరిస్తూ పరిష్కారం అవుతుంది. కానీ ఏకదమ్మని అన్ని ఒకసారి కావాలంటే కావు. ఒక ముందు నడిచే నాయకుడికి వెన్నుదన్నుగా వెనుక ఉండాల్సిందే, వెన్నెముకలాగా. లేకపోతే కూడా అది సాధ్యం కాదు. మీరందరూ కలిసి, మామ ఇందాక చెప్పినట్టుగా అందరు సహకరిస్తే ఎమ్మెల్యే గారిని ఇంతకుముందు కలిసినట్టు ఇంకోసారి కలిసి ఇవి అసంపూర్ణంగా ఉన్న నిర్మాణాన్ని పూర్తి చేస్తే చాలామంది లబ్ధిదారులకు వాళ్ళకు గూడు ఏర్పాటు చేసినట్టు అవుతుంది. ఇక ముఖ్య విషయం ఏంటంటే జడ్చర్లని పురపాలక సంఘంలో ఇరవై ఏడు వార్డులు ఉన్నాయి. ఇరవై ఏడు వార్డులలో వచ్చే ఏప్రిల్ తర్వాత ఎన్నికలైతే ఖచ్చితంగా ఇరవై ఏడు వార్డులలో ఈ ఫకీర్ కులస్తులకు ఒక సీటు కేటాయించాలని నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి, పార్లమెంట్ ఎన్నికల నాటికి మనతోని పార్లమెంట్ స్థానాలు పెరుగుతాయి, అసెంబ్లీ కూడా నూట యాభై మూడు స్థానాలు పెరుగుతాయి. కాబట్టి.